మీరు బాత్రూమ్స్ లో కానీ కిచెన్స్ లో కానీ టైల్స్ అనేవి ఎక్కడైతే వేస్తున్నారో ఆయా ప్లేసుల్లో ముందుగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. లేదంటే ఆ టైల్స్ అనేవి ఊడిపోయి పడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. సో అదేంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గోడ అనేది ప్లాస్టింగ్ చేసిన తర్వాత మనకి రఫ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా రఫ్ అనేది చేసుకోకుండా టైల్ అనేది అంటించినట్లయితే టైల్ అనేది ఎక్కువగా గ్రిప్ అనేది ఉండదన్నమాట. సో అలాగే చాలా మంది పాత గోడలకు కూడా టైల్స్ అనేవి వేస్తూ ఉంటారు. అప్పుడు ఎలా చేసుకోవాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మిషన్ పెట్టేసి ఇక్కడ గ్రైన్ అనేది చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం కూడా గ్రైన్ అనేది చేసేసి మనం టైల్స్ అనేవి తర్వాత చేయించుకోవాలి. పాత గోడే కదా ఏం కాదులే అని చెప్పి దాని మీద అలాగే అంటించకూడదండి. కనీసం మనకి సుత్తి శానం పెట్టి చిప్పింగ్ అన్నా కొడతారు. ఆ విధంగా చిప్పింగ్ అన్నా కొట్టించిన తర్వాతనే మనం టైల్స్ అనేవి ఈ గోడలకైతే మనం ఎక్కించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలా చోట్ల కూడా ఒక ప్రాబ్లం అయితే చెప్పడం జరుగుతుంది. అదేంటంటే టైల్స్ అనేవి వేస్తున్న పాత హౌసులకి వేస్తున్న కొన్ని చోట్ల బాత్రూమ్స్కి వేస్తున్న టైల్స్ అనేవి త్వరగా ఊడిపోతున్నాయి అని. ఎందుకని ఊడిపోతున్నాయి అంటే ప్లాస్టింగ్స్ చేసి నున్నటి ఫినిషింగ్ చేసి వాటి మీద టైల్స్ ఎక్కిస్తే మీకు అవి త్వరగా ఊడిపోవటమే జరుగుతుంది. అలా కాకుండా ఖచ్చితంగా పాత గోడలు అయితే మీరు చిప్పింగ్ అనేది చేయించుకోండి, లేకపోతే మిషన్ పెట్టి గ్రేడింగ్ అనేది అయినా చేయించుకోండి. లేకపోతే కొత్తగా మీరు టైల్స్ అనేవి వేసుకుంటున్నారు, కొత్తగా గోడ అనేది ప్లాస్టింగ్ చేస్తున్నట్లయితే ప్లాస్టింగ్ చేసిన వెంటనే ఈ గోడల పైన మన దగ్గర చీపుర్లు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. ఆ చీపుర్లు కానీ పుల్లలు కానీ మనకి బైండింగ్ తీగలు అనేవి ఉంటాయి. ఇలాంటి తీగలు కానీ పెట్టేసి ఈ విధంగా గీతలు అనేవి పెట్టేసుకున్నట్లయితే టైల్స్ అనేవి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి అనమాట వాల్స్ కి. సో ఈ చిన్న టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.